ఫోన్ అంతే పొద్దునుంచి.
అంత బిజీ అనమాట అండి. అంటే మాకు అనుగ్రహం లేకపోతే ఇప్పుడు నేను చేద్దాం అనుకున్నాను, కానీ మీరు మిమ్మల్ని డిస్టర్బ్ చేయడం ఎందుకు ఈ కార్యక్రమాలు అని ఊరుకున్నాను.
అంటే నిన్న రాత్రి తాగిన నీళ్ళే ఇంతవరకు నీళ్ళు తాగలే.
అయ్యో బాబోయ్. ఆ,
అలా భగవంతుడు ఓపిక ఇచ్చాడు. పొద్దున భాగవతం ఉపన్యాసం ఇచ్చి, ప్రభుపాదుల వారిని పరిక్రమ తిప్పి హారతి ఇచ్చి, మంగళహారతి పాడి, జపం చేసి, అలా అహోబిలం కొండల వైపు నడుస్తూ జపం చేసుకుని,
ఆ, అబ్బబ్బబ్బా. ఆ, ఆ, ఆ.
ఇప్పుడు ఎవరో వచ్చారు మళ్ళీ మాట్లాడి.
కాదు, కొంచెం మరి ఆరోగ్యాన్ని కూడా మరి మరి
అంటే అందరికీ చెప్పాను, దీన్ని బాధ పెట్టండి అదే తపస్సు అని అందరికీ చెప్పాను.
అదా.
మరి నేను ఫాలో అవ్వాలిగా,
అయ్యయ్య.
అందుకని దీన్ని బాధ పెట్టాలి. అన్నట్టు మీకు విషయం, మొన్న రాజమండ్రిలో కార్యక్రమం 10వ తారీఖు జరిగింది.
ఆ. అయ్యో, ఆగస్టు 10 అంటే గురువు గారి 13వ తారీఖు కార్యక్రమం కదండి, అక్కడికి వెళ్ళిపోయి ఉండే హైదరాబాద్ లో. గురువు గారి జన్మదినోత్సవం 13వ తారీఖున చేస్తారు.
ఓహో, మేము మిస్ అయిపోయాం. అయ్యో ఈకే మన అందరికీ ఓకే కదా అనుకున్నాను, మీ ఆనందం మాకే కదా అనుకున్నాను.
అయ్యో అయ్యయ్యో, అందుకే రాలేకపోయినాను, ఖచ్చితంగా వచ్చి ఉండేవాడు.
అది ఏమిటబ్బా, మీరుంటే ఆ నవ్వు ఆ లవ్వు వేరు కదా.
అయ్యో బాబోయ్.
దానికి తోడు మన కోసం అలా జరిగిపోయింది.
కృష్ణుడు ఒక్కడుండి వరకు అసలు మీరు ఎవరిని మన లెక్క చేయవలసిన అవసరం ఏంటంటే, ఇప్పుడు నాకు ఒకసారి చెప్పాను, మీకు గుర్తుందా?
మన నాకేం
ఆ డీజీపీ గారి అడ్వైజరు ఆయన మీరు నేను ఉన్న ఫోటో చూసి ఆయన మీద 12-13 కేసులు, 12-13 కాదు 14,000 కేసులు, ఆయన ఎవడు ఏం చేయలేదు.
<laughs>
అలా వచ్చాడు చూడు, ఏమవుతుందో దాని
అన్నట్టు మీకు గుడ్ న్యూస్, ఆ సిఐడి కేసు తీసేశారు.
తీశారండి. ఇప్పుడు ప్రభుత్వం మారింది కాబట్టి మన హిందూ ప్రభుత్వం వచ్చినట్టే లెక్క.
నేను విషయం చెప్పనా?
అయ్యా
పీసునే వేసుకున్న దాసుకి కేసో లెక్క.
అవును. అవునండి, అవును
నేను ధర్మాన్ని విశ్వసించిన వాడిని, పాటిస్తున్న వాడిని.
అవును అవునండి,
యతో ధర్మస్తతో జయ
అంతే. ఇప్పుడు చూడండి, మీరు అన్నట్టుగా అదే అది సుప్రీంకోర్టు వారు పెట్టుకున్నారు, మరి ఎక్కడ నడుతుందో లేదో తెలియదు. సుప్రీంకోర్టు ఎంబలం అదేనండి.
కదా కదా.
యతో ధర్మస్తతో జయ అనేటువంటి సుప్రీంకోర్టు ఎంబలం అండి.
మీకు గుడ్ న్యూస్ చెప్పి పెట్టేస్తాను, పాపం వాళ్ళు ఎదురు చూస్తున్నారు.
అయ్యయ్యా.
ఆ గుడ్ న్యూస్ ఏమిటంటే, మనం అభయ్ హిందూ సేన అని సంస్థ పెట్టాం.
అభయ హిందూశాల.
ఆ కార్యక్రమం మనం రాజమండ్రిలో చేశాము. అయితే ఈ అభయ్ హిందూ సేన పేరుతో మళ్ళీ మనం వచ్చే సంవత్సరం ఫిబ్రవరి మార్చిలో ఎప్పుడో మళ్ళీ రాజమండ్రిలో మనం ఇంకా పెద్దగా చేస్తాము.
అయ్యా తప్పనిసరిగా.
వచ్చే సంవత్సరం ఆగస్టు 10 మన ఆర్ట్స్ కాలేజీ గ్రౌండ్లో పెద్ద సభ.
అబ్బో.
చాలా అద్భుతంగా ఉంటుందండి.
అనౌన్స్మెంట్ కూడా చేసాం. అలాగే జూన్ 16, 2025 హైదరాబాదు నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో 1,00,000 మందితో.
ఆ, ఉమ్, ఉమ్. ఓయ్ బాబోయ్! ఆ, ఆ,
అది కా అది కార్యక్రమం మనం ఇంకా చేయాల్సింది చాలా ఉంది.
ఆ,
ఈ దేశాన్ని, ధర్మాన్ని రక్షించుకోవాలి.
ఆ.
సమయం ఇచ్చేవారు కావాలి, మీలాంటి మద్దతు ఇచ్చేవారు కావాలి. ఆ?
మీలాంటి చేసే వాళ్ళకి వెనకాల మేము ఆ కృష్ణసేన లాగా ఉంటారండి, అందరూ ఉంటారు. ఎందుకంటే మీరు ఆ కరేజ్ ఆఫ్ కన్విక్షన్ అంటారు చూసారు, వాడిని లెక్క చేయలేకపోవటం, హీమ్యాన్ అంటే అదే. అయ్యా
చాలా బాధగా ఉంటుందండి. ఈ ఒక్క పొద్దున్న అలా మౌనంగా 6, 6:15 ఆ టైంలో అలా నడుస్తూ జపం చేస్తుంటే ఆ పక్షుల కోకోవలు, ఆ పచ్చదనం, ఆ ప్రశాంతత, ఆ మట్టి, మధ్య మధ్యలో కోతులు అల్లరి, ఇంత సంతోషాన్ని ప్రపంచం వదిలేసింది నరసింహస్వామి.
ఆ, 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 ఆ.
అయ్యో దుఃఖాన్ని వెతుక్కుని మరీ పొందుతున్నారు, వాళ్ళందరినీ ఉద్ధరించి స్వామి అని లోపల ప్రార్థన చేసుకుంటూ జపం చేసుకున్నాను.
అవును అవును. మొరపెట్టుకున్నారు. బ్యాక్ టు the nature అండి, మనకు తప్పదు ఇంకా. అది చేయకపోతే ప్రకృతి వికృతి అయిపోతుంది. ఈ గ్లోబల్ వార్మింగ్ వల్ల తమరు వినే ఉంటారు. ఇప్పుడు ఏమైందంటే మన ఈ హజ్ యాత్రకు వెళ్ళారు కదండి, 1600 మంది మక్కాకి వెళ్ళారండి.
ఉమ్. ఆ,
వాళ్ళందరూ కూడా 1600 మందిలో అదే 1600 మంది చనిపోయారట. దేనికి అని అడిగితే ఈ గ్లోబల్ వార్మింగ్ వల్ల అక్కడ 56 డిగ్రీలు ఎంత వచ్చి పెద్దవాళ్ళు వీళ్ళు కూడా చచ్చిపోయారు. అవునవునవును అవునండి.
అయితే మనం చేయవలసిన పని ఒకటేనండి.
అయ్యా
ఏమిటంటే ఏదో చిన్న కర్ర పెద్ద కర్ర అంటారు కదా,
అవును.
ఈ పెద్ద కర్ర మన ధర్మము అని మనం విస్తృతంగా ధర్మవ్యాప్తి చేయకపోతే
ఉమ్, అయ్యా ఉమ్,
ధర్మనాశనం జరుగుతుంది.
అవును
భగవంతుడు రావాలన్నా కూడా ఓ ప్రహ్లాదుడు కావాలి కదా,
కావాలండి. మీరు అన్నట్టుగా పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే.
అది తయారు చేయ.
Radha Manohar Das లాంటి మహా వ్యక్తులు మహాశక్తులు ఉద్భవిస్తూ ఉంటాయి. కృష్ణ పరమాత్ముడు పంపిస్తూ ఉంటాడండి. ఆ ధర్మాన్ని, మీ ఆ విద్యుక్త ధర్మాన్ని మీరు త్రికరణ శుద్ధిగా ఎవ్వరికి ఏ విధ వితౌట్ ఫియర్ ఆర్ ఫేవర్ చేస్తూ ఉంటారు.
నాకు ధర్మం కావాలి. మనం ఇంకా చాలా చేద్దాం.
ఆ, తప్పకుండా. అయ్యా ఉం.
అలాగే మన స్కూల్కి ఎప్పుడో ప్లాన్ చేద్దాం. మీరు నేను మీ మీ ఖచ్చితంగా ఆనందంగా వస్తాను.
వచ్చి ఒక రోజుని మళ్ళీ ఆ,
దుదుకూరు వచ్చి పిల్లలను దిద్ది,
ఆ,
దుదుకూరు వచ్చి పిల్లలను దిద్ది, స్వామి పాదాల ధూళి మా తలకు అద్ది, విధర్మములు పాషండములు తప్పని బల్లను గుద్ది గుద్ది
ఆ. ఓహో, ఆ, ఆ, ఆ.
చెప్పువాడే ఈ Radha Manohar దాసు, మీ పిల్లలకిస్తాడు క్లాసు.
ఓ, ఎంత అద్భుతం అద్భుతం అద్భుతం.
<laughs>
అటుగా అక్కడ తిరుపతి వెంకట కవులు కూడా చెప్పలేకపోయారు ఇంత గొప్ప, ఇంత గొప్పగాను. ఆ?
<laughs> భలే వారు భలే. ఇంకో ఆనందం చెప్పి పెట్టేస్తాను, ఓపిక లేదు కానీ.
అద్భుతం. అయ్యా
మొన్న ధవళేశ్వరం వెళ్ళాను, ఆ కొండ మీద జనార్దన్ స్వామి దగ్గరికి.
అయ్యా అయ్యా అయ్యా.
ఏమిటో జీవితంలో విన్నాను కానీ వెళ్ళడానికి మా సూరిబాబు పుణ్యమాని వెళ్ళాను. రాత్రిపూట ఆ రోజున్న ర్యాలీ చేసి అలిసి కూడా ఎంత ఆనందం అయిపోయిందండి. ఎంత గొప్ప కొండ,
అన్నమైనా అవినీతి సబ్సిడీ మీకు లెక్కలేదండి తెలిసినా సరే. ఆ? ఎంత అద్భుతం.
ఎంత గొప్ప. మనం ఈ ఆనందాన్ని పంచిపెట్టక దురదృష్టవంతులు ఈ రక్తపు కూడికి వెళ్ళిపోతున్నారండి.
ఆ, ఉమ్,
అందుకని ఈ ఆనందాన్ని ఎంత పంచాలి అంటే, నేను వాళ్ళతో చెప్పాను, నాయన పవన్ కళ్యాణ్ తీసుకురండి ఇక్కడికి, నెలకు సెలబ్రిటీని తీసుకురండి.
అయ్యా. ఆ, ఉమ్, ఆ, ఆ,
ఇది అన్నవరం కొండ అంత గొప్ప కొండ, అంతకంటే గొప్పది ఇది వాస్తవానికి అయితే.
ఆ, ఆ,
ఇది కృతయుగం నాటి కొండ.
అబ్బో. ఆ,
కృతయుగం ఏంటి, ఆ జనార్దనుడు నవజనార్దనులో మొదటి జనార్దనుడు ఆయన.
ఓహో. ఉమ్,
ఆ అర్చక స్వామి ఒక 50 నిమిషాల పైన చెప్పాడు.
ఆ,
అమ్మో అమ్మో, అసలు మనం ఆ కొండ ఎంత ఫేమస్ అవ్వాలంటే మనం చేయకపోతే
అవునండి. గురువు గారు ఆ గుహలో తపస్సు చేశారు కొంతకాలం, ఒక రోజు 2 రోజులు 3 రోజులు ఉండి గురువు గారు కూడా తపస్సు చేశారండి ఆ గుహలో. అంటే ఆ గుహలో.
ఏమిటండి ఎంత దురదృష్టం అండి. అటువంటి గొప్ప విలువైన విశేషమైనటువంటి కొండ, నది పక్కన కొండ ఉండి మనం ఏమి చేయకపోతే, నేను చెప్పాను, ఒరే నది పక్కన కొండ జనార్దనుడు బంగారు కొండ, ఇది ఫేమస్ చెయ్యకపోతే మీ మొహం మండ, మెడ కట్టుకొని బెండ మీదంతా గోదావరిలో దూకండ.
ఆ, ఆ.
అందుకని ఈ మనం దీని మీద ఒక దృష్టి పెట్టి.
ఆ అడ్వకేట్ ఉన్నాడు కుర్రాడు, నా శిష్యుడే అతను, బాగా చాలా మీకు కూడా వచ్చి ఉంటాడు. వాడి పేరు ఏదో ఉందండి. అతను దాని గురించి చాలా పరిశ్రమ చేస్తున్నాడండి.
వచ్చాడు బలివారు. అతని పేరు తిరుప్పానాల్వారు.
ఆ ఆ, అతను మా దగ్గర చదివాడు, చాలా మంచి కుర్రాడండి వాడు, చాలా డెడికేషన్ ఆ,
అతను వాస్తవానికి అతను పిలిస్తేనే ఇదంతా.
అవునా?
రండి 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 అని తినేసాడు.
లేదా చాలా అతను డెడికేటెడ్ గా చేయడంలో చాలా పాపం ఆ భూములది ఆర్టీఐ యాక్ట్ కింద పాపం ఆ
దాని మీద మేము కూడా సంతకం పెట్టాం. అలా పెట్టబట్టి అక్కడ వేద పాఠశాల 184 సంవత్సరాల క్రితం వేద పాఠశాల మళ్ళీ పునరుద్ధరించబడింది.
ఆ, ఆ, ఆ,
తిరుపతి వెంకట కవులు చదువుకున్నది కదా అది.
అవునండి, అవును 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 అవును.
మహనీయులండి. మనం కాపాడుకోవాలండి, కాపాడుకోవాలండి.
అబ్బా,
ఓ గరికిపాటి వారు పుట్టిన గోదారి, ఓ చాగంటి గారు పుట్టిన గోదారి, ఓ డొక్కా సీతమ్మ గారు పుట్టిన గోదారి,
అవును అవును. ఒక Radha Manohar Das గారు నడయాడినటువంటి స్థలం మనది ఇక్కడే కదండి.
ఎందరో.